ఈరోజు వెన్నుపోటు గొడ్డలిపోటు అనే దానికి పేటెంట్ రైట్ ఎవరికి రా ఉందంటే జగన్మోహన్ రెడ్డికి. ఆయన ఇంతకుముందు ఆయన తండ్రి చాటున సుమారు లక్ష కోట్లు తినేసి అవినీతి చక్రవర్తిని పెట్టాం. నీకు ప్రపంచంలో ఎక్కడి నుంచైనా సరే ఆయనకు ఖైదీ నెంబర్ సిక్స్ జీరో నైన్ త్రీని ఇచ్చారు. ఇది గూగుల్లో గూగుల్లో సిక్స్ జీరో నైన్ త్రీని కొడితే ఆయన మరి జగన్మోహన్ రెడ్డి వస్తాడు. హయ్యెస్ట్ కరప్షన్ ఇన్ ఇండియా ఏదంటే ఆయనే వస్తాడు. ఈరోజు మేము ఆయనకు డాక్టరేట్ ఇస్తున్నాం చిత్తూరు జిల్లా తరపున, చిత్తూరు తెలుగుదేశం పార్టీ. ఇది వెన్నుపోటు గొడ్డలి పోటులో ఆయన మించిన వాళ్ళు ఎవరూ లేదు. ఇంకా మేట మేము డాక్టర్ జగన్మోహన్ రెడ్డి అని కూడా పిలుస్తాం, డాక్టరేట్ ఇస్తాం. అంత రీసెర్చ్ చేశాడు ఆయన. ఎందుకంటే తన్ను ఎత్తుకొని మరి చిన్న బిడ్డ నుంచి ఎత్తి పోషించి అన్నీ నేర్పిన వ్యక్తిని గొడ్డలతో చంపేసి హార్ట్ అటాక్ అంటాడు, ఇంకోటి అంటాడు, అన్ని కార్యక్రమాలు చేశాడు. అదేవిధంగా తన తల్లి పెంచి నవమోసాలు మోసి తల్లి పెంచి చేసింది. అదే మరి ఈయన జైల్లో పదహారు నెలలు చెప్పకూడదు తింటే చెల్లి షర్మిల ఆయన పాత్ర పోషించి పాదయాత్ర చేసి ఆయన ముఖ్యమంత్రి ఏదైనా చేస్తే వాళ్ళిద్దరిని వెన్నుపోటు పొడిచాడు ప్రబుద్ధుడు. అంతేకాదు, ఒక బీసీ కులస్తుడు వెంకట సుబ్బయ్య, జింకా వెంకట సుబ్బయ్య అని అయినా మరి మైన్స్లో, మరి వీళ్ళ తాత నుంచి హిస్టరీ ఉంది మా దగ్గర, జింకా వెంకట సుబ్బయ్య అని ఆయన మైన్స్లో మరి పార్ట్నర్షిప్ చేర్చుకొని చేస్తే ఆయన చంపేసి ఆ మైండ్ లాక్కున్నాడు. మరి ఇట్లాంటివన్నీ వాళ్ళ వంశ పారంపర్యంగా అందరికీ వెన్నుపోటు పొడిచాడు. ఈరోజు పది శాతం కూడా ఆయన చేయలే, ఎనభై ఐదు శాతం మరి ఆయన చెప్పిన మేనిఫెస్టోలో చెప్పినవన్నీ ఎగ్గొట్టాడు. ఏదైనా వాళ్ళ నాయకులు చెప్తా ఉన్నారు మేము అన్నీ చేసేసామంటున్నారు. మరి ఏం చేశారో చెప్పండి. ఏ డిబేట్కి వస్తాం మేము, గాంధీ స్టాచ్యూ దగ్గర డిబేట్ పెడతాం, రండి, మీరు ఏం చేసినారో మేమేం చేసినారో చెప్తాం. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మేము చేసింది పెన్షను మరి నాలుగు వేలు ఒకేసారి ఇచ్చాం, వెయ్యి పెంచి. ఆయన పెన్షన్ ఇన్నూట యాభై వెయ్యి రూపాయలు పెంచుతాడట. పెద్ద మనిషి ఇన్నూట యాభై ఇన్నూట యాభై ఐదేళ్లు చేశాడు. మేము ఆ మరి కాదు, ఒకేసారి పెంచి ఎప్పుడైతే మేము మేనిఫెస్టో పెట్టామో ఆ రోజు నుంచి మిగతా మూడు వేలు కూడా ఇచ్చి నాలుగు వేలు ఇచ్చి ఏడు వేలుగా మేము ఇవ్వడం కూడా జరిగింది. మూడు సిలిండర్లు ఉచిత సిలిండర్లు ఇవ్వడం కూడా జరిగింది. గుంతల రోడ్లు ఇరవై వేల కిలోమీటర్లని మేము వేసి చూపించాము. అదేవిధంగా ఈరోజు ఇన్నూట మూడు అన్నా క్యాంటీన్లు ఆ ప్రభుత్వుడు ఏం చేసినాడు, ఎవరైనా ఒక మంచి పని చేస్తే దాన్ని కంటిన్యూ చేయాలి. తెలుగుదేశం ప్రభుత్వంలో ఇన్నూట మూడు అన్నా క్యాంటీన్లు పెడితే ఆ ఇన్నూట మూడు మూసేశాడు. మరి అదేవిధంగా ఈరోజు చెత్త పైన కూడా పన్ను వేసిన ప్రబుద్ధుడు, చెత్త ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చెత్త పైన కూడా పన్ను వేశాడు. మేము ఈ రోజు చెత్త పన్ను రద్దు చేశాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ మేము రద్దు చేశాం. అంతేకాకుండా తల్లికి వందనం కూడా జూలైలో ఇస్తున్నాం. మేము ఇచ్చిన దాంట్లో ఇంకా మూడే మిగిలినాయి. తల్లికి వందనం జూలైలో ఇస్తున్నాం. డిఎస్సి పదహారు వేల మున్నూట నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆగస్టులో మహిళలకి ఫ్రీ బస్సు సౌకర్యం చేస్తామన్నాం. అది కానీ చేస్తే మేము ఇచ్చిన సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ అయ్యింది. రైతు భరోసా రైతు భరోసా కూడా బడ్జెట్లో డబ్బులు పెట్టాం, తప్పకుండా కూడా దాని చేస్తాం. ఈ రోజు ఇన్ని కార్యక్రమాలు మేము చేస్తా ఉంటే మేము కాలర్ ఎగరేసుకొని చెప్తాం, ఎక్కడికైనా సరే మేము ఏ డిబేట్ పెట్టినా ఏ ప్లేస్ పెట్టినా మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. నేమే కాదు, ఒక చిన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త గ్రామంలో నుంచి వస్తే కూడా ఆయన అడిగే ప్రశ్నలకి ఈ వైఎస్ఆర్ నాయకులు ఎవరు సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఆ విధంగా మేము చేస్తే ఈయనేదో వెన్నుపోటు దినమంట. అంటే పదహారు ఈ రేపటితో రిజల్ట్స్ వచ్చి ఒక సంవత్సరం అయింది. అంటే నూట అరవై మూడు మంది ఎమ్మెల్యేలు గెలిపించిన వాళ్ళని, అదేవిధంగా ఎంపీలు గెలిపించిన వాళ్ళని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి మ్యాండేట్ ఇస్తే ఆ మ్యాండేట్ ని కూడా నువ్వు ఒప్పుకోకుండా అపహాస్యం చేస్తావా? అందుకనే నీకు పదకొండు మంది ఇచ్చారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రతిపక్ష హోదా కోసం పాకులాడినాడు, నాకు ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా అని. అది ప్రజలు నీకు మ్యాండేట్ ఇచ్చేశారు పదకొండుతో. అంతేగాని రేపు ఇదే విధంగా చేస్తే ఆ ఒకటి తీసేసి ఆ పక్కైనా సరే ఒకటి తీసేసి ఇంకొకటిదా ఉంటుంది మీకు. దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇకనైనా నీ వల్ల చేతనైతే అసెంబ్లీకి వచ్చి మంచి సజెషన్లు నిన్ను కూడా అప్రిషియేట్ చేస్తారు. అది వదిలేసి ఈ రోజు ఇట్లా చెత్త పనులంతా చేస్తా ఉంటే చెత్త ముఖ్యమంత్రినే అయిపోయారు, అవినీతి ముఖ్యమంత్రి అయిపోయారు, వెన్నుపోటు మాజీ ముఖ్యమంత్రిని కూడా తెచ్చుకుంటున్నావు. దయచేసి ఇక మీదటైనా ప్రజలకి మంచి చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వానికి మంచి సలహాలు ఇవ్వమని ఈ రోజు నేను ఆయన కూడా కోరుకుంటున్నాను. ఎవరిని చూసేదానికి వచ్చిన వస్తున్నారంటే ఒక చైన్ స్నాచర్, ఒక చైన్ స్నాచర్, వాడి పేరు రాకేష్. వాడు చైన్ స్నాచర్, ఒక లేడీ పోతా ఉంటే చైన్ స్నాచర్ చేసి వాడు అదే విధంగా గంజాయి వాళ్ళలో కేసులు పెడితే వాడిని చూసేదానికి ఈ పెద్ద మనిషి వస్తాడు అంటే దీనిపైన కూడా నీకు డాక్టరేట్ చేయొచ్చు. చైన్ స్నాచర్స్ ని గంజాయి అమ్మే వాళ్ళ కూడా సపోర్ట్ వస్తున్నాడంటే రికార్డు ఏంటి? మేమేం గుర్తు చెప్పలా, విత్ ఫోటోతో కూడా ఇస్తున్నాం. ఆ విధంగా ఆయన అలాంటి కార్యక్రమాలకి ఈయన వస్తున్నాడు. మేము అడుగుతా ఉన్నాం, అదే డాక్టర్ సుధాకర్ని చంపినప్పుడు ఏమైంది? సుబ్రహ్మణ్యాన్ని మీ ఎమ్మెల్సీ చంపి డోర్ డెలివరీ ఇచ్చాడే, అప్పుడు ఎస్సీలు కదా వాళ్ళు. ఇప్పుడు కూడా ఇది ఈ రాకే కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఒక బీసీ ఎస్సీని పెళ్లి చేసుకుని ఎస్సీ లేడీ అడుగుతా ఉంది, ఏమి అట్లా దొంగలకు మీరు సపోర్ట్ వస్తున్నారే, నేను కూడా ఒక బీసీ మహిళ, నా భర్తని వాడు చంపేదానికి వస్తే కేసు పెట్టాము తప్ప అని అడుగుతా ఉంది. దానికి కూడా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.